Daaku Maharaj Satakarni తర్వాత మళ్ళీ గుర్రం స్వారీ చేస్తున్న బా బాలయ్య గారిని చూస్తున్నాము ఈ సినిమాలో మాత్రం.
ఉమ్. ఓకే.
చాలా ఆన్- ఆనందంగా ఉంది. రా.
Don't
ఏంటి భయ భయపెడుతున్నావా? ఎవరి గురించి మాట్లాడుతాం తెలుసా? బాలయ్య. బాలయ్య గురించి మాట్లాడితే పక్క వాళ్ళు భయపడాలి, నేను కాదు. అర్థమైందా?
చేతునేంట్రా
సారీ తల్లి. అమ్మో
బాలయ్య అంటే ఏం గొప్ప నా నీకు? నీకు ఏమైనా ఇచ్చాడా?
హార్డ్ ఫ్యాన్.
ఏమైనా పెట్టాడా?
ఏం ఇవ్వలేదు. సినిమాలు సినిమా ఆనందపడుతున్నాం కదా, సినిమాలు ఇస్తున్నారు కదా.
ఏమన్నా మళ్ళీ ఎందుకు ఎందుకు సినిమా ఇస్తున్నా అనవసరం.
సినిమా
వాళ్ళ గొప్ప వాళ్ళు తెలుసా?
ఎవరికి?
ఒరే కన్నా, ప్రతి హీరో నా కొడుకు అందరూ ఒకటే చెప్తున్నాను.
ఉమ్.
ఏనా ప్రతి ఒక్కరు చిరంజీవి అంటారు, పేసారు అంటారు, కానీ ఎవరికమ్మా ఓరికోరు సెల్ఫీ నేస్తారు కదా. ఏనా తమ్ముడు బయలు ఒక్కని చెప్తున్నావు. ఏ గడ్డం, ఏ గుండెగా జంపు చేయాలి. ఏనా ఏ ఒరే సెల్ఫీ ఇక్కడ అమ్మకు జ్వరం వచ్చింది. విష్ణు, నేను ఇంత పెద్ద ఎవరిలో ఒంటరి ఉన్నా దేవునికి కొడుకు ఉన్నా లేసేపు చెప్పానా? ఎవరు ఇంత ప్రేమతో మాట్లాడతారా చెప్పనా? ఎసాను గీతా అన్వేషణ్ ఏమన్నా ఏమన్నా సీమ ప్రజాసేవనా ప్రజాసేవ పార్టీ జనసేన జగ సారీ రేవంత్ రెడ్డి గారు దొంగ సీమ గారు, నువ్వు ఒక మంచివే. ఏ ఏ నానా అరే కన్నా విష్ణు, నీ మాట్లాడేటప్పుడు మా సైడ్ చూస్తే మంచి చెప్పబోతుంది, లేకున్నా ఇంకో బాగుంది చెప్తున్నారు ప్లీజ్ కొడుక. ఏమన్నా రేవంత్ రెడ్డి గారు దేశాన్ని కాపాడుతోడు నాయకుడు, నువ్వు ఒక నాయకుడువేనా? జై తెలంగాణ చక్కగా ఉంది, జై తెలంగాణ అంటూ ఎక్కడ చక్కగా ఉంది నాయనా? నేను చెవు పట్టుకొని ఇస్తా గల్లి గల్లికి ఏరే ఏరకు. మీరు వచ్చిన కాంచే దేశమంతా సర్వనాశ అయిపోయిందా? ఎక్కడ రోడ్లు అక్కడనే, ఎక్కడ స్మోకింగ్లు అక్కడే, ఎక్కడ డ్రింకింగ్లు అన్నీ, ఎక్కడ చెత్త కుప్పలు అక్కడనే, ఎక్కడుంది? ఏ పోలీసు నా కొడుకు చక్కలే డ్యూటీలో? ఏనా ఇష్టం ఎసనా?
ఎస్.
నేను కూడా డ్యూటీ చేసా, ముప్పై డ్యూటీ చేసా. పోలీసు అంటే నా ప్రాణం ఇష్టం, ఇచ్చి ప్రేమ ఇన్ఫాక్ గవర్నమెంట్. పోలీసు వాళ్ళు దొంగలు ఎత్తుంటే పబ్లిక్ ఏం కాపాడుతారా? మన అటు వచ్చిన కాడ వస్తే మా సీఏ గారు నా మీద సీఏ నీకు వచ్చాడు, అడుక్కొని తీసుకోవాలని చెప్పా. ఎంత ఏనా ఇంత పెద్ద వల్ల ఉండి మా నాన్న కూడా డిఎస్ గారు, మా అమ్మ ఇద్దరు చనిపోయి ప్రయోగం. నాకంటూ ఒకటే కొడుకు, పెళ్ళైపోయింది, ఇద్దరు ఆడపిల్లలు మొన్నే ఉంటాడు. మొన్న గురువారం రోజు ఒక్క నిమిషం నాన్న, తెలంగాణ అనుకుని టార్చర్కు ప్రతి నంజకుడు సెల్ఫీలు సెల్ఫీ శబ్దనే చచ్చిపోవాలనిపిస్తుంది, చావాలనిపిస్తుంది. ఎందుకబ్బా ఈ బతుకు, నా కన్న కొడుకు ఊర్లో మొగడు అనుకుంటే దేవుడు నాకు కల్లార పౌలు చూసా. ప్రభు నాకు ఫోన్ లేకొచ్చాడు వెంటనే. కొద్దిగా చాలమ్మా, కొద్దిగా చేయమని చాలమ్మా. ప్రతి నా కొడుకు ఆ ప్రభుని ఒకప్పుడు నాన్న విష్ణు
ఒక ఛాయ్ చెప్తున్నా, అదే చూస్తున్నా అందుకే.
ఏనా ప్రతి ఒకప్పుడు నేను ఉప్పలో డ్యూటీ చేసి ఆర్టిస్ట్ రాసుడు విష్ణు నా సైడ్ చూడు, పక్క సైడ్ చూడక మారిపోతావు, మాసైపోతావు. అమ్మ తోడు. సినిమా డైలాగు విజ్ఞప్తి. మీ దయచేసి మీరందరూ కూడా బాగున్నారు అన్నయ్యలు, డైరెక్టర్ వారు. ప్రతి నాకు కూడా సినిమాలు ఇస్తున్నారు, తీసే సోళ్ళు ఇస్తే మంచిది. లవ్లంట గివ్వులంట అవేంట గలీజ్ కాకన్నా, ఎందుకంటే మనకు వయసు అయిపోయింది. రాబోయే కాలానికి కాబోయే హీరోలు ఎతను ఆ ఎంకరేజ్ వాళ్ళకు, కానీ వానగానే చెడగొస్తున్నారే.
ఎస్ ఎస్.
కొద్దిగా చాయ్ పిల్లలు తలనొస్తుంది, చాయ్ చెప్తున్నా.